ఎంతటి భాగ్యమయ్యా గురుదర్శనం, ఎంతటి భాగ్యమయ్యా.
శ్రీ శ్రీ ఆరట్ల రామారావు సద్గురు నాయన గారికి జై. వేదికను అలంకరించినటువంటి పెద్దలందరికీ శ్రీ అభయానంద సద్గురు సార్వభౌముల వారికి జై. మరి ఆ నాయన పేరు
ఒకరికి చెప్తే అందరికి చెప్పినట్టే కదా.
సహజాచల రాజ యోగీంద్ర సద్గురు ప్రభు స్వాముల వారికి జై.
నీళ్ళ
అలాగే వచ్చేసిన గురు మహారాజులందరికీ జై.
నాగేశ్వరరావు
ముఖ్యంగా ఈ గ్రంథము ఎలాగంటే ఎంత ఉపయోగం అంటే మాలాంటి వాళ్ళకు, చదువు లేని వాళ్ళకు ఇది ఒక జ్యూస్ అన్నమాట ఒక రకంగా చెప్పాలంటే. అందుకే మన భాగవతుల కృష్ణ ప్రభులు ఒక చిన్న కంద పద్యంలో చెప్పారు, సకల నిగమాగమాది ప్రకర మహానారికేళ ఫలసారము తీసొక గ్రంథము చేసితి లౌకిక జనులొక వేళగొన్న కీడు తొలంగున్. గ్రంథ విచారణలన్నీ చేసి ఇది ఇలా ఈ యొక్క సారాన్ని తీసి ఈ కందార్థాలుగా తీసి ఇచ్చాను అని చెప్పారు. అలాగే భగవద్గీత చదవాలనుకునే వాళ్ళకు శ్లోక రూపంగా రాకపోయినా గేయ రూపంగా సులభ శైలిలో ఒక గేయంలాగా కమ్మనైన అమ్మ పాట లాలిపాట రూపంలో పాడి అందరికీ మేలు చేశారు శ్రీ సహజాచల రాజ యోగేంద్రులు. వారి యొక్క సేవ తన వృత్తి ప్రవృత్తికి దేనికి ఆటంకం పరచకుండా రెండిటికి న్యాయం చేస్తూ ఈ యొక్క ఈరోజు ఈ స్వేచ్ఛా గేయానువాదం, వివేక చూడామణి స్వేచ్ఛా గేయానువాదాన్ని మాకందరికీ పంచిపెట్టినటువంటి ఘనత శ్రీ సహజాచల రాజయోగీంద్రుల గారిదని నేను సగర్వంగా చెప్పుకుంటున్నాను. మీ చేతుల్లో ఉన్నటువంటి ఈ గ్రంథంలో మూడో మూడో పేజీలో సహజాచలునికి ఆ పంచపద్య కంఠరత్నమాల ఏమి ఇచ్చినా తక్కువే, ఇలాంటి ఒక పంచిపెట్టుతున్న వాళ్ళకి ఈ ఒక రాయడం జరిగింది. అది నేను ఆలపించి ముగిస్తాను. మూడో పేజీ ఫస్ట్ నుంచి
అంటే మూడో పేజీ అంటే రోమన్ నెంబర్ ఐదు. రెండు పేపర్లు తీస్తే మూడో పేపర్,
సహజాచలునికి పంచపద్య కంఠరత్నమాల.
రెండు పేపర్లు తీస్తే చాలు మూడో
కంటికి ఇంపైన కర్మ మార్గము కాదు, వంటికి సొంపైన యోగ మార్గము కాదు, ఎదుటి వాళ్లకు చూపించు సన్యాసము కాదు, కుదుట పరిచెటి గురురాజ మార్గమిదియే. తలపల ముని రత్నమార్య గురుని కృపతో వెంకటేశుని నోట మాట ఇదియే. ఆత్మనిష్ఠుడు కాని వాడెవ్వడైనను నిజమును తెలియక గజము వలెను జగమునా తన కలిమి శాశ్వతం బనుకొని ఖగము వలె గగనమునకెగిసి పడును. తలపల ముని రత్నమార్య గురుని కృపతో వెంకటేశుని నోట మాట ఇదియే. అస్థిరంబైన ఈ తనువుని చూసుకొని సుస్థిరంబైన యా బయలు గనక నేస్తంబువై మాకు శాశ్వతంబును చూపి నేస్తవము చేయుటకు నా వశము కాదే. తలపల ముని రత్నమార్య గురుని కృపతో వెంకటేశుని నోట మాట ఇదియే. న్యూన భావము లేని త్యాజ్య భావమునందు పూజ్యుడై నెలకొన్న గురుని పొందు. హరిహరాదులునైన ఆర్యులను సేవించి దారి తెలుసుకోని ధన్యులైరి. తలపల ముని రత్నమార్య గురుని కృపతో వెంకటేశుని నోట మాట ఇదియే. ఓ సద్గురు రాజ నీకు ప్రణమిల్లెదా, నామాస్తకంబు నీ అభయహస్తంబుచే సవరించి నా తలపు వివరించి తెలుపుము. ఈ వెంకటేశుడు నీ కంటి పాపడు. తలపల ముని రత్నమార్య గురుని కృపతో వెంకటేశుని నోట మాట ఇదియే. శ్రీ సద్గురు బ్రహ్మ మహారాజ్ కీ జై.
ఎంతటి భాగ్యమయా గురుదర్శనం, ఎంతటి భాగ్యమయా.